హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, ఈ నిన్నైతే నేను 280 రూపీస్ టాప్స్ పెట్టాను కదా, దాంట్లో వచ్చేసి కొంచెం కలెక్షన్ ఉంది. నా దగ్గర ఫొటోస్ లేవని ఉన్న కలెక్షన్ వరకు మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఎవరికైనా కావాలంటే చూసి త్వరగా బుక్ చేసుకోండి. జస్ట్ 280 రూపాయలు మాత్రమే. మళ్ళీ ఈ స్టాక్ అయిపోతే రావడానికి చాలా టైం పట్టిద్దండి. క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉన్నాయి. అలాగే నేను ఎస్ కలెక్షన్లో నైటీస్ వీడియో అప్లోడ్ చేశాను. వీడియో లింక్ కూడా నేను షార్ట్ పెట్టి షార్ట్ కింద లింక్ ఇచ్చానండి. ఒకసారి ఎస్ కలెక్షన్లోకి వెళ్ళి మీరు నైటీస్ ఏమైనా కావాలంటే ప్లస్ సైజ్ నైటీస్ బుక్ చేసేసుకోండి. జస్ట్ 280 రూపాయల్లోనే పెట్టాను. కలెక్షన్ చాలా బాగుంది, మిస్ అవ్వమాకండి. ఇందులో వచ్చేసి అన్ని XXL sizes అయినా అండి. 44 మెజర్మెంట్ ఉంటాయి. జస్ట్ 280 రూపాయలు మాత్రమే. అండ్ షిప్పింగ్ ఉంటుంది. ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా 50, 3 తీసుకుంటే మట్టుకి మీకు 60 కానీ 70 కానీ వెయిట్ని బట్టి అయితే పడుతుందండి. క్వాలిటీ మట్టుకి సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. అన్నీ XXLేనండి. అంబ్రెల్లా అద్దరిపోయే క్వాలిటీ అండి. 280 రూపాయలు అంటే ఏమొస్తుంది చెప్పండి. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోమాకండి. 280 రూపీస్ మాత్రమే. పింక్ అండి ఇది, గంధం, బ్లూ. ఇది వచ్చేసి కాలర్ నెక్ అండి, పాకెట్ కూడా ఉంటుంది. చాలా బాగున్నాయండి. 280 రూపాయలు మాత్రమే. చాలా వెయిట్ ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. ఇది కూడా అంబ్రెల్లానే. ఎంత బాగున్నాయి చూసారా. మళ్ళీ రావడానికి చాలా టైం పట్టిద్దండి 280 రూపాయలు రావడానికి. ఇది కాలర్ నెక్. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. అన్నీ XXL size, 44 measurement. XL వాళ్ళు కావాలన్నా తీసేసుకోవచ్చు హ్యాపీగా. బ్లాక్, గంధం. చూసారా ఎంత సూపర్ ఉన్నాయో. స్కై బ్లూ కాలర్ నెక్ అండి. ఇది కూడా కాలర్ నెక్కే. ఇది కూడా కాలర్ నెక్. సిస్టర్, ఇది కూడా అంబ్రెల్లా అండి, XXL size. ఇది కూడా అంబ్రెల్లానే. ఇది అంబ్రెల్లానే సిస్టర్. ఇది కాలర్ నెక్. అన్నీ 280 రూపీసేనండి మొత్తం. ఇది కూడా 280 రూపీస్. ఇది కూడా 280. ఇది కూడా 280.
ఇది కూడా 280 రూపీసేనండి. ఇది కూడా 280 రూపీసేనండి. ఇది కూడా 280. ఇది 280 రూపీస్. కలెక్షన్ చాలా బాగుంది సిస్టర్, మిస్ చేసుకోమాకండి. కేవలం 280 రూపాయలు మాత్రమే. కలర్స్ మటుకి సూపర్ ఉన్నాయండి అసలు. అన్నీ XXL సైజే. పింక్ కలర్ ఇది. నమలి పింఛం. Light sky colour, black. ఇది నైరా కట్ అండి, పింక్. ఇది కూడా నైరా కట్టే. ఇది మెరూను, రత్నావళి. అన్నీ కూడా 280 రూపాయలేనండి, XXL size.